Hello guys, welcome to our channel. రైతన్నకు నమస్కారం. రైతే రాజు, జై జవాన్, జై కిసాన్. ఈరోజు మనం ఈ వీడియోలో రిపబ్లిక్ రిపబ్లిక్ డే రోజు ఏ ఏ స్కీమ్స్ అవైలబుల్ అవుతున్నాయో, ఈరోజు ఏ ఏ స్కీమ్స్ అకౌంట్లలో పడుతున్నాయో చూద్దాం. ఫస్ట్ రైతు బంధు గురించి, తర్వాత రిపబ్లిక్ డేలో ఏ ఏ స్కీమ్స్ వస్తున్నాయో చూద్దాం. రేషన్ కార్డు గురించి, మహాలక్ష్మి, స్కూటీలు, ప్రజాపాలన చూద్దాం. రైతు బంధు రైతు బంధు స్కీమ్ అనేది ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్బీఐ నుంచి nine thousand C R and nine thousand crores అప్పు తీసుకోమని మనకు పర్మిషన్ ఇచ్చింది. సో అందులో రెండు వేల కోట్లు అనేది రైతు బంధు కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది. ఈ రైతు బంధు అనేది ఈరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు పడే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఈ ఎకరాలు ఉన్న వాళ్ళందరికీ పడే అవకాశాలు ఉన్నాయి. ఐదు పైన ఎకరాలు ఉన్న వాళ్ళకు పడతాయా పడదా అనేది తెలియదు. ఎందుకంటే ఎలక్షన్ ముందు హామీలో రేవంత్ రెడ్డి గారు ఏమని పేర్కొన్నారంటే రైతు భరోసా అనేది ఐదు ఎకరాల లోపే ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఇచ్చేది మాత్రం రైతు బంధు కాబట్టి ఫైవ్ ఏకర్స్ పైన ఉన్న వాళ్ళకి పడుతుందా పడదా అనేది తెలియదు. ఈరోజు ఈవినింగ్ అయితే అప్డేట్ వస్తుంది. కానీ ఈరోజు మ్యాక్సిమం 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 రైతు బంధు పడుతుందండి. ఇక పడకపోతే రిపబ్లిక్ డే రోజు అప్పటి వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ రోజు అయితే మ్యాక్సిమం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రిపబ్లిక్ డే రోజు ప్రవేశపెట్టే స్కీమ్స్ ఏమేమి అంటే, ఎక్కువ ఒకవేళ రైతు బంధు ఈ రోజు పడకపోతే రిపబ్లిక్ డే రోజు ఒక స్కీమ్ వస్తుంది రైతు బంధు. నెక్స్ట్ వచ్చేసి రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీని కూడా దఫాల వారీగా ఇస్తా అని చెప్పేసి మనకు ఆల్రెడీ నిన్ననే మంత్రి గారు పేర్కొనడం అనేది జరిగింది. కానీ ఎలక్షన్ మూమెంట్లో మాత్రం ఒకే దఫాలో రెండు లక్షల రుణాలను మాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు. మరి ఏమవుతుందా అనేది కూడా చూడాలా. నెక్స్ట్ వచ్చేసి పెరిగిన వృద్ధాప్య పింఛన్లు కూడా జనవరి ట్వంటీ సిక్స్ నుంచే అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డ్. రేషన్ కార్డ్ అనేది ఈ మంత్ థర్టీ ఫస్ట్ వరకే ఓల్డ్ రేషన్ కార్డులు అనేవి చెల్లుతాయి. ఈకేవైసీ ఎవరైతే చేయించారో వాళ్ళ రేషన్ కార్డులో నుంచి నేమ్ అనేది పోతుంది. నేమ్ పోవడం వల్ల మిగతా ఈ స్కీమ్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రజాపాలన ప్రజాపాలన మహా మహాలక్ష్మి స్కీమ్స్ కోసం రేషన్ కార్డే మ్యాండేటరీగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ మంత్లో విజిలెన్స్ అధికారులు వచ్చేసి రేషన్ కార్డ్ చెక్ చేశారు. సో రేషన్ కార్డులో నేమ్స్ ఉండాలి. అందరూ ఈకేవైసీ అనేది చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ చేయకపోతే నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి రేషన్లో మాత్రం బియ్యం అనేవి రావు. నెక్స్ట్ వచ్చి మహాలక్ష్మి పథకం అండి. ఈ మహాలక్ష్మి పథకం కూడా జనవరి ఇరవై ఆరు నుంచే అమలు చేస్తారని న్యూస్ అయితే రావడం జరిగింది. సో మహాలక్ష్మి పథకం కూడా జనవరి ఇరవై ఆరు నుంచి అమలులోకి వస్తుంది. ఇంకోటి మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందల రూపాయలు అందరికి వస్తాయా అంటే అందరికీ రావండి. ఈ రెండు వేల ఐదు వందలు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ ఉంది. ఈ ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు.
తండ్రి, తల్లి, కొడుకు, కూతురు ఈ నలుగురు ఉన్నారనుకో. ఇప్పుడు వీళ్ళందరికీ నలుగురు పేరు మీద ఒకటే రేషన్ కార్డు ఉందనుకో, ఈ తండ్రికి యాభై ఏడు సంవత్సరాలు పైన ఉన్నాయనుకో, ఇతనికి పింఛన్ వస్తుంది కానీ మహాలక్ష్మి పథకం రాదు. అదేవిధంగా ఇదే నలుగురు సభ్యులకు రెండు రేషన్ కార్డులు ఉన్నాయి. ఇదే సభ్యులకు రెండు రేషన్ కార్డులు ఉన్నాయనుకో, తల్లి తండ్రికి ఒక రేషన్ కార్డు, కొడుకు కుమా కోడలికి ఒక రేషన్ కార్డు ఉంటే వీళ్ళకు పింఛన్ వస్తుంది, వీళ్ళకు మహాలక్ష్మి పథకం వస్తుంది. సో ఈ విధంగా ఎవరైనా వీలైతే మాత్రం రేషన్ కార్డు కూడా చేంజ్ చేసుకోండి. ఈ మహిళలకు స్కూటీలు స్కీమ్ మాత్రం ఉగాది కానుకగా స్టార్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ మోతాదుగా ఉన్నాయి. ఉగాది వేదికగా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారంట గవర్నమెంట్, చూడాలి ఏమవుతుందో. నెక్స్ట్ వచ్చేసి ప్రజాపాలన. నెక్స్ట్ ప్రజాపాలనకు సంబంధించిన అప్డేట్ కూడా వచ్చేసింది. ఆల్రెడీ ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఒక కోటి నలభై ఐదు లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఎవరైతే అప్లై చేసుకుని మిగతా వాళ్ళు ఉన్నారో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మళ్ళీ ప్రజాపాలన అనేది అప్లికేషన్ చేసుకోవచ్చు. దాని గురించి వరి కాకండి. కానీ ప్రజాపాలన అప్లై చేసుకున్న వారు వాళ్ళ అకౌంట్ నెంబర్ యాడ్ చేసి ఏ స్కీమ్స్కి ఎలిజిబుల్ అయినారో కూడా తొందరలోనే జనవరి ఇరవై ఆరు నుంచి అవైలబుల్లో ఉంటుంది ఇది కూడా. ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డు ఈకేవైసీ అనేది దగ్గరున్న రేషన్ డీలర్ షాప్లలో వెళ్ళి చేసుకోండి. ఒకవేళ రాకపోతే మాత్రం ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేసుకోవాలా. సో ఈ వర్క్ ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంప్లీట్ చేసుకోండి. ఇంకా కేవలం పదకొండు రోజులు మాత్రమే ఉన్నది ఈకేవైసీ చేసుకోవడానికి. మనకు కావాల్సిన అంటే ఇప్పుడు ఏ స్కీమ్కైనా మనకు కావాల్సిన ఇప్పుడు మహాలక్ష్మి పథకానికి కానీ ప్రజాపాలనకు కానీ కావాల్సిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అందరి దగ్గర పెట్టుకోండి, అప్డేట్ చేసుకోండి, రేషన్ కార్డుని ఈకేవైసీ చేసుకోండి. గృహలక్ష్మి పథకం కోసం అభ్యర్థి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండేటట్టు చూసుకోండి. ఇంకోటి ఏంటంటే అభ్యర్థి యొక్క మొబైల్ నంబర్, తన పేరు మీద ఒక మొబైల్ నంబర్ ఉంటే బెటర్గానే ఉంటుంది. హోప్ సో మీకు వీడియోలు అందరికి నచ్చింది, వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నా. తెలంగాణ మొత్తం చేరాలంటే రెండు వేల లైకులు కావాలా. సో రెండు వేల లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thanks for watching our video. Subscribe చేయండి.